అందరికీ నమస్తే అండి. నిన్న కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు అమౌంట్ ఇచ్చింది. ఒక్కొక్క ఆటో డ్రైవర్కి కూడా పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్ సేవలో అనే పథకం పేరుతో. సో నిజానికి ఈ పథకం ఎందుకు ఇంప్లిమెంట్ చేశారంటే, స్త్రీ శక్తి అంటే ఉచిత బస్సు పథకం తీసుకొచ్చారు కదా ఆగస్టు పదిహేనవ తేదీన. ఆ పథకం వలన ఆటో డ్రైవర్లు కొంతమంది నష్టపోతున్నారు, ఉపాధి కోల్పోతున్నారు, వాళ్ళకి రావాల్సిన బేరాలు రావట్ల. సుమారుగా ప్రతిరోజు కూడా యావరేజ్గా ఒక్కొక్క ఆటో డ్రైవర్ వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఆదాయం కోల్పోతున్నారు. అంటే నెల వచ్చేసరికి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఆదాయం కోల్పోతున్నారు. అది సంవత్సరానికి అరౌండ్ ఒక ముప్పై ముప్పై ఆరు వేలు వరకు ఆదాయం కోల్పోయే అవకాశం ఉండొచ్చు. సో ఈ లెక్కలు లెక్కేసుకొని సర్లే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనం ఇద్దాంలే, వాళ్ళకి అవసరం ఉంటుంది కదా అని ప్రభుత్వం సంవత్సరానికి పదిహేను పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తూ ఆటో డ్రైవర్ సేవలో అనే పథకాన్ని తీసుకొచ్చారు. అయితే మన రాష్ట్రంలో కేవలం రెండు లక్షల తొంభై వేల మంది మాత్రమే ఉన్నారా? ఒక్క విజయవాడ నగరంలోనే సుమారుగా ఐదు వేలు ఆటోలు ఉంటాయి విజయవాడ నగరం. గుంటూరు, విజయవాడ, తాడేపల్లి, అమరావతి ఇది మొత్తం చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఉండొచ్చు. విశాఖపట్నంలో సుమారుగా ఒక తొమ్మిది వేల నుంచి పదివేల ఆటోలు ఉంటాయి. శ్రీకాకుళం, విజయనగరం కలుపుకుంటే, అంటే ఇలా మనం జిల్లాల వారీగా లెక్కలు వేసుకున్న రాష్ట్రంలో ఆరున్నర లక్షలకు పైగా ఆటోలు ఉంటాయి. పోనీ జిల్లాల వారీగా లెక్క కాకుండా మీరు ఒకసారి పక్కన డిపార్ట్మెంట్ అఫీషియల్ లెక్క చూడండి. ఇది రెండు వేల పదిహేనులో వచ్చిన అఫీషియల్ లెక్క. ఆ తర్వాత అయితే అఫీషియల్ లెక్కలు నాకైతే దొరకట్లేదు, ఒకసారి చూడండి. రెండు వేల పదిహేనులో వచ్చిన లెక్క. అప్పుడు లెక్కల ప్రకారం నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఆటోలు ఉన్నాయి మన రాష్ట్రంలో, నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. అలాగే యాభై ఒక్క వెయ్యి క్యాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ పదేళ్లలో కనీసం ఒక రెండు లక్షలైన ఆటోలు పెరగవా? ఎందుకంటే ఈ పదేళ్లలో చాలామంది ఆటో డ్రైవర్లు వచ్చి ఉంటారుగా, చా ఆటోలు రాకపోకలు పెరిగాయి కదా ప్రజల మధ్య. సో ఇప్పుడు ఆరున్నర లక్షలు అరౌండ్ ఆటోలు ఉండొచ్చు రాష్ట్రంలో. ఆటో డ్రైవర్లు అంతమంది ఉండొచ్చు, ఆటోలు అంతమంది ఉండొచ్చు. అంటే క్యాబ్స్, ఆటోలు అన్నీ కలిపి లెక్కేసుకుందాం మనం. కానీ వీళ్ళు ఇచ్చిన పథకం కేవలం రెండు లక్షల తొంభై వేల మందికి మాత్రమే. ఇక్కడ ప్రభుత్వం చేసిన పొరపాటు ఏంటంటే, ఆటో డ్రైవర్ల సేవలు అనే పేరు పెట్టి ఎవరికైతే సొంత ఆటో ఉందో, ఎవరి పేరు మీద అయితే ఆటో ఉందో వాళ్ళనే డ్రైవర్లుగా పరిగణించి ప్రభుత్వం ఈ పథకానికి అర్హులుగా చేర్చింది. అంటే అతనికి ఆటో డ్రైవర్ అయ్యి ఉండాలి, అతనికి సొంతంగా ఆటో ఉండి ఉండాలి, అతనికి ఈ పథకానికి అర్హులుగా చేర్చి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. కానీ కిరాయి ఆటోలు నడిపే డ్రైవర్లు ఉంటారుగా, వాళ్ళు ఒక మూడు లక్షల మంది ఉంటారుగా, మరి వాళ్ళకి అన్యాయం జరుగుతున్నట్టే కదా.
మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే, గత ప్రభుత్వం అమలు చేసిన రైతు భరోసా కానీ, ఈ ప్రభుత్వం అమలు చేసిన అన్నదాత సుఖీభవ కానీ కౌలు రైతులకు ఇవ్వట్లా. నిజంగా భూమి ఉన్న భూ యజమానులనే రైతులుగా పరిగణించేస్తున్నారు. కానీ నిజంగా వ్యవసాయం చేసేది చిన్న సన్నకారు వ్యవసాయం చే అంటే వరి పండించేదాన్ని సుమారుగా ఎయిటీ పర్సెంట్ వరి పండించేది మన రాష్ట్రంలో కౌలు రైతులే. సుమారుగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అబౌవ్ మొక్కజొన్న పండించేది మన రాష్ట్రంలో కౌలు రైతులే. కూరగాయలు కానీ అపరాల సాగు కానీ చేసేది కౌలు రైతులే. భూస్వాములు పెద్ద పెద్ద భూములు ఉన్నవాళ్ళు ఏ పామాయిలో, కోకోనో, బత్తాయో, చీని అటువంటి తోటలు వేసుకుంటారు. కానీ వరి ఈ మాగాని పండించేదంతా కూడా ఎక్కువగా కౌలు రైతులే చేస్తారు. సో మన రాష్ట్రంలో ప్యాడీ ప్రొడక్షన్లో కౌలు రైతులు ఎయిటీ పర్సెంట్ మంది ఉన్నారు. మన రాష్ట్ర రైతుల లెక్కలో భూమిని సాగు చేస్తున్న వాళ్ళలో, కమతాలు పట్టిన వాళ్ళలో more than seventy eighty percent వరకు కౌలు రైతులు ఉన్నారు. కానీ ఈ రైతులకు సంబంధించి పథకాన్ని తీసుకొచ్చిన మాత్రం తీసుకొచ్చినప్పుడు మాత్రం కౌలు రైతులకు లోన్ ఇవ్వడానికి లోన్ ఇవ్వడానికి బ్యాంకులు ముందుకు రావు, వీళ్ళు పథకాలు కూడా ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు నిజంగా రైతు అనడానికి <clears throat> ఏంటి, వాళ్ళకు భూమి లేదు కాబట్టి అనేక వడపోతల్లో వాళ్ళ పేరు వెళ్ళిపోద్ది అనమాట. అందుకని ఈ పథకం కౌలు రైతులకు అందదు. సేమ్ ఇక్కడ కూడా ఆటో డ్రైవర్ల విషయంలో కూడా వాళ్ళకి సొంతంగా ఆటోలు కొనుక్కునే స్తోమత ఉండదు. కాబట్టి ఆటో ఎవరి దగ్గర కిరాయికి తీసుకొని నడుపుతుంటారు. నెలవారీ వాళ్ళకు పదిహేను వేలు ఇరవై వేలు కిరాయి ఇవ్వగా మిగిలిన పదిహేను వేలు ఇరవై వేలు తన కుటుంబ పోషణకు సరిపోద్ది. సో ఇక్కడ కిరాయి ఆటో డ్రైవర్ ఉన్నప్పుడు అతని పేరు మీద ఆటో ఉండదు కాబట్టి ప్రభుత్వం నిబంధనల్లో అతను అనర్హుడు అనమాట. ఎందుకంటే ఇతని పేరు మీద ఆటో లేదు కదా. ఈయన పలానా చోట కిరాయికి తిప్పుతున్నట్టు, పలానా వ్యక్తి దగ్గర కిరాయికి తిప్పుతున్నట్టు ఒప్పంద పత్రం ఉండి దాన్ని ప్రభుత్వం పరిశీలించి ఇతన్ని అర్హుడిగా చేరిస్తే బాగుంటుంది. కానీ ఇవన్నీ ఈ ఒప్పంద పత్రాలు ఉండవు, ఇవేం ఉండవు అనమాట. ఎవరైతే కిరాయికి ఆటోలు ఇస్తారో వాడే ఈ పథకాన్ని అర్హ అర్హుడవుతాడు, ఎందుకంటే వాడి పేరు మీద ఆటో ఉంటుంది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఈ రెండు లక్షల తొంభై వేల మంది కూడా ఆటో ఉన్న ఆటో యజమానులు కమ్ డ్రైవర్లే. ఆటోలు కిరాయికి తీసుకొని నడుపుతున్న మూడు లక్షల మందికి పైగా నిన్న పథకం ద్వారా అన్యాయానికి గురయ్యారు. ప్రభుత్వం ఏమో ఈ రెండు లక్షల తొంభై వేల మందికి ఏం చెప్తోంది, మీ ఆటో ఎక్కిన వాళ్ళకి ప్రభుత్వం మంచి చెప్పండి, ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు చెప్పండి, మీరే ప్రచార ప్రచారకర్తలుగా మారండి, నేను మేము మీ పేరుతో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్తోంది. సో వీళ్ళు ఆ పాజిటివ్ చెప్తారో లేదో కానీ ఆ పథకం రాని వాళ్ళు మాత్రం నెగిటివ్ చెప్తారు. ఎందుకంటే నోటికాడ కూళ్ళు లాగేసుకున్నారు అనే కోపం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా సరే పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆ పథకం వచ్చిన వాడు ఒక పది ఓట్లు వేయించగలడో లేదో తెలియదు కానీ పథకం రాని వాడు మాత్రం వంద ఓట్లు తీయించేస్తాడు, రాకుండా చేస్తాడు. ఎక్కువగా ఎక్కువ అంటే మన జనం మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే పాజిటివ్ కంటే నెగిటివ్ని ఎక్కువగా ఓన్ చేసుకుంటారనమాట. పాజిటివ్ జనంలోకి వెళ్ళే కంటే నెగిటివ్ మౌత్ టాక్ ఎక్కువగా జనంలో ఈజీగా వెళ్తుంది.
అబద్ధం కంటే నిజం, అబద్ధం నిజం అనేది అందంగా ఉండదు, అబద్ధం అనేది అందంగా ఉంటుంది, రుచిస్తుంది. నిజం అనే దానికి ఒకే రూపం ఉంటుంది, చేదుగా ఉంటుంది. సో అందుకని ఇక్కడ ప్రభుత్వానికి అంత మంచి చేసే పథకం అయితే కాదు. ప్రభుత్వం వీలైతే పునఃపరిశీలించి వచ్చే ఏడాది అయినా సరే లబ్ధిదారుల సంఖ్య పెంచాలి. ఈ నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు రెండు లక్షల తొంభై వేల మందికి ఇచ్చేసి మేమేదో గొప్ప చేసేసాం, పెద్దగా చేసేసామని చెప్పి దాదాపు ఒక నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టి ఒక పది పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని ఒక పెద్ద డప్పు కొట్టుకున్నారే. కానీ దీనివలన నష్టం ఉంటుంది. కిరాయికి నడిపే ఆటో డ్రైవర్లు ఆల్రెడీ ప్రభుత్వాన్ని తిట్టుకుంటున్నారు. ప్రాక్టికల్గా వాళ్ళ సమస్యను అర్థం చేసుకొని ప్రభుత్వం స్పందిస్తే బెటర్ అన్నమాట. Thank you. So content చివరి వరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క చిన్న అడ్వర్టైజ్మెంట్ అండి, చూడండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక e commerce website, food website అనమాట. వీళ్ళు వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే బయట ఎక్కడ దొరకని ఇంగ్రీడియంట్స్తో, ప్రొడక్ట్స్తో వీళ్ళు లడ్డూలు తయారు చేస్తారు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు అండ్ మఖానా అంటే లోటస్ సీడ్స్, అలాగే నట్స్, డ్రై ఫ్రూట్స్, ఇలా భిన్నమైన ఇరవై రకాల లడ్డూలు. అలాగే వీళ్ళ దగ్గర గోధుమ లడ్డు ఉంటుంది, రవ్వ లడ్డు ఉంటుంది, నువ్వుల లడ్డూలు ఉంటాయి. ఇలా భిన్నమైన లడ్డూలు ఒక ఇరవై రక ఇరవై రకాలు ఉంటాయి. వాటితో పాటు ఈ రాగి, సజ్జ, మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ ఉంటాయి, హాట్ స్నాక్స్. దానివలన అంటే మీరు పిల్లలకో లేదంటే పెద్దోళ్ళు బయట జంక్ ఫుడ్ అది ఇది తినే కంటే ఈ హాట్ స్నాక్స్ వీళ్ళ దగ్గర నుంచి తెప్పించుకొని తినడం మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని, మునగాకు పౌడర్ అని, అలాగే ఈ వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని, అవి కూడా భిన్నంగా వాడచ్చు అనమాట. అవి కూడా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you very much.